4 inch rebonded, 4 inch latex. ఈ కాంబినేషన్లో మీకు తక్కువ ప్రైస్లో కావాలనుకునే వాళ్ళ కోసం మనం తీసుకొచ్చామండి. బయటికి మీకు తేడా ఏంటి? యాక్చువల్గా అండి, పరుపులు అనేది అద్భుతం అంతా ఈ షీట్లోనే ఉంది. ఈ లాటెక్స్ అనేది మనకి దేవుడు ఇచ్చిన నేచురల్ ప్రొడక్ట్ అనమాట. మనకి దేవుడు ఇచ్చిన వరం కాబట్టి Varamlatex అని తీసుకొచ్చాను. ఎలాంటి బ్యాక్ పెయిన్లు ఉన్న ఏజ్డ్ పర్సన్స్, లావుగా ఉన్న వాళ్ళ కోసం. ఇది వచ్చేసరికి కింగ్ సైజులో 34,300. అంటే B2B అని ఒక ఆప్షన్ తీసుకొచ్చామండి. ఈ ఆప్షన్ ఎందుకు అంటే ఫర్నిచర్ షాపుల వాళ్ళకి, హోటల్స్, లాడ్జీల వాళ్ళ చేత కూడా లాటెక్స్ పరుపులు కొనిపించాలనే ఉద్దేశంతో ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వటం జరుగుతుంది. బయట ఇంకా తక్కువ దొరుకుతుంది కదా అని అడగచ్చు మీరు. ఇప్పుడు మాది వచ్చేసరికి 67 కిలోలు వస్తుందండి. మళ్ళీ జిప్పు కవర్తో 70 కిలోలు వచ్చింది మా పరుపు. ప్యాకింగ్ తోటి 75 కిలోలు వస్తుంది. కానీ మనం అలా లెక్కేసుకోండి, లోపల ఫోమ్ లెక్క 67 కిలోలు పరుపుని మీకు 34,300కి ఇస్తున్నాం. కానీ ఇక్కడ జరిగేది ఎందుకు చెప్పమంటారా? మనం ఇది 90 డెన్సిటీ అంటున్నాం, కానీ ఒక 5% ఎక్స్ట్రానే ఉంటుంది. రీబాండెడ్ 100 డెన్సిటీ అంటున్నాం, కానీ ఇంకొక 5-10% ఎక్స్ట్రానే ఉంటుంది. డెన్సిటీ ఎక్కువ ఉంటే మన బాడీని కరెక్ట్గా సపోర్ట్ ఇచ్చింది. రెండోది మన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా తగ్గించింది. లో డెన్సిటీ వల్ల రెండు నష్టాలు జరుగుతాయి. మన బాడీకి సపోర్ట్ సరిగా ఇవ్వదు, మన ప్రాబ్లమ్స్ తగ్గకపోగా పెరుగుతాయి. మనం ఇచ్చే పరుపు 10-15 సంవత్సరాలు ఎట్లున్నా వాడినా ఏం కాదు, ఎందుకంటే అంత క్వాలిటీ పరుపు కాబట్టి. బయట పరుపులన్నీ కూడా కరెక్ట్గా 6 నెలలు సంవత్సరం లోపు గుంతలు పడిపోయి రకరకాల సమస్యలతో ఇబ్బంది పడతారు. మీరే వారంటీ కార్డు ఉందని అడుగుతారు, కానీ ఆ వారంటీ కార్డు చెల్లదు. ఎందుకంటే జిఎస్టీ బిల్లు ఉంటేనే వారంటీ కార్డు చెల్లిద్ది. జిఎస్టీ బిల్లు వాళ్ళు ఎవరు. ఇప్పుడు మనం 34,300 పరుపుని వాళ్ళు ఎంతకి ఇస్తారంటే జిఎస్టీ ఎవరు కాబట్టి అది 18% తక్కువ ఉంటుంది. అదంటే దాదాపుగా 6,000 రూపాయలు. ప్లస్ డెన్సిటీ ఎంత తగ్గుతుందండి? 20% తగ్గుతుంది, తక్కువలో తక్కువ. రీబాండెడ్ కూడా 70%. మరి రీబాండెడ్ అన్నా మరీ ఇవ్వాలండి, 80 డెన్సిటీ అన్న ఇవ్వచ్చుగా. 100 డెన్సిటీ మనం ఇస్తున్నాం, 80 అన్నా ఇవ్వచ్చుగా. 70 దిగజారిపోయింది, అదొక 20%. అంటే 30,000లో జిఎస్టీ ఒక 18%, 20%, 25% క్వాలిటీ తక్కువ. అంటే అదొక 7, ఇది ఒక 6, 13,000 రూపాయలు తక్కువ. అంటే 20,000 రూపాయలు 4 ఇంచ్ రీబాండెడ్, 4 ఇంచ్ లాటెక్స్ ఇవ్వచ్చు. కానీ మీకు ఏం చెప్తున్నారు, మాయ మాటలు చెప్పి అది కూడా 22కో 23కో మీకు ఇస్తున్నారు. అది ఎవరు తీసుకోవచ్చో చెప్తాను మళ్ళీ. మీరు టెంపరీగా వాడుకుంటున్నారు అలా అయినా తీసుకోవచ్చు. లేకపోతే ఆన్లైన్లో ఇప్పుడు పరుపులు మరీ డేంజర్ అండి. 11,000 12,000కి ఇస్తున్నారు. రోలింగ్ చేసి ప్రెస్సింగ్ చేసి ఆ డబ్బాలో పెట్టి వస్తుంది, అది ఇంకా డేంజర్. దాని బదులు ఇది బెటరే. 20,000 పెట్టి కొనుక్కున్న లోకల్లో బెస్టే. పరుపుల్లో 4 రకాలుగా జరుగుతుంది మోసం. ఒకటి కంపెనీ పరుపులు, రెండోది లోకల్ కంపెనీలు, మూడోది ఆన్లైన్లో, నాలుగో పాయింట్ లో డెన్సిటీలు ఇళ్ళమ్మడి తిరిగి వచ్చి ఈపీ షీట్లు, థర్మాకోల్ షీట్లు పెట్టి అమ్మే చోట. 4 రకాల మోసాలు జరుగుతున్నాయి. 4 రకాల మోసాలు మీరు తెలుసుకోవాలి అంటే పరుపును కూడా ఈ రోజు నుంచి మీరు కాటా పెట్టే కొనుక్కోండి, ఇంక ఎలాంటి నష్టము జరగదు. రెండోది లాటెక్స్ కంపల్సరీగా ఉండాలి పరుపులో. లాటెక్స్ లేకపోయినా తీసుకోవద్దు. లాటెక్స్ అయినా సరే ఆర్టిఫిషియల్ అయినా కొద్దిగా పర్వాలా, కెమికల్ అయినా పర్వాలా, కానీ నేచురల్ ప్రొడక్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అది దొరక.